ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. Riyaz watch and cell point, DNR complex ప్రక్కన, main road, Kaikaluru. Mobile number 8712344289.
అక్కడ ఉందో చూడు టేపు.
శ్యామల జై జై శ్యామల. శ్రీ శ్యామలాంబ అమ్మవారి ఆలయంలో చండీ మహాయాగ సహిత శ్రీ దేవీ శరన్నవరాత్రుల మహోత్సవములు 3/10/2024 తేదీ నుండి 12/10/24 తేదీ వరకు అమ్మవారి ఆలయమునందు అత్యంత వైభవంగా జరుగుతుంది.
మొదటి రోజు అమ్మవారి అలంకారం బాలా త్రిపుర సుందరి. 4వ తారీఖు శుక్రవారం. శుక్రవారం నాడు ధనానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి ఆ రోజు అమ్మవారి అలంకారం ధనలక్ష్మికి ప్రాధాన్యత ఇచ్చి ధనలక్ష్మి అలంకారం చేశారు. 5వ తారీఖు గురువారం, శనివారం ధాన్యలక్ష్మి అవతారం. 6వ తారీఖు ఆదివారం రాజరాజేశ్వరి అలంకారం. 7వ తారీఖు సోమవారం కాశీ అన్నపూర్ణాదేవి అలంకారం. 8వ తారీఖు మంగళవారం గాయత్రీదేవి అలంకారం. 9/10/2024 బుధవారం సరస్వతీదేవి అలంకారము. 10/10/2024 తేదీ గురువారం దుర్గాదేవి అలంకారం. 11/10/2024 శుక్రవారం పార్వతీదేవి అలంకారం. 12/10/2024 శనివారం మహిషాసురమర్దిని అలంకారం. 13వ తేదీ ఆదివారం పుష్పశైన అలంకారం. తదుపరి నవరాత్రులు అమ్మవారి శరన్నవరాత్రులు ఎందు ఈ ఉత్సవాలకి ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారు కామినేని శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసినారు. ఈ ఉత్సవ కమిటీలో పండ్రంగి కనకదుర్గా ప్రసాద్, ఆచంట బలరామకృష్ణ గారు, బొగ్గవరపు శ్యాంప్రసాద్ గారు, శ్రీ సింహాద్రి రాంబాబు గారు, శ్రీ లక్కింశెట్టి రామ్మోహన్ రావు గారు, శ్రీ బొక్క వెంకట్రావు గారు, శ్రీ కటికన రాఘవరావు గారు, శ్రీ దైతగుంజ రామస్వామి గారు, శ్రీ చావల శంకరశాస్త్రి గారు, కారుణ్య వేములపల్లి కారుణ్య గారిని ఉత్సవ కమిటీ సభ్యులుగా నియమించారు. కాబట్టి ఈ యొక్క ఉత్సవాలు అయ్యేంత వరకు కూడా భక్తులందరికీ కూడా ఈ ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా అందుబాటులో ఉండి ఏ విధమైన అసౌకర్యము కలగకుండా చేస్తామని ఉత్సవ కమిటీ సభ్యులుగా విన్నవించుకుంటున్నామండి. శ్రీ శ్యామలాంబ అమ్మవారి శరన్నవరాత్రులందు 17/10/2024 గురువారం నాడు, ఆ రోజు పౌర్ణమి రోజు వేదసభ నిర్ణయించడం అయింది. అలాగే 21/10/2024 తారీఖు గ్రామోత్సవం, 27/10/2024 ఆదివారం నాడు శ్రీ శ్యామలా అమ్మవారి దసరా శరన్నవరాత్రులు ముగింపు సందర్భంగా అన్నదాన సమారాధన కార్యక్రమం జరుగును అని తెలియజేయండి.
జై శ్యామల, జై జై శ్యామల. మన కైకలూరులో వేంచేసినటువంటి శ్రీ శ్యామలాంబ ఆలయంలో ఈ నెల 3 నుంచి, అక్టోబర్ 3 నుంచి 13వ తేదీ వరకు చండీ మహాయాగ సహిత శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తున్నాము. మరి అలాగే మన ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ గారు ఈ ఉత్సవాలకు ప్రత్యేకంగా ఉత్సవ కమిటీని నియమించారు. మేమందరం కూడా సమన్వయంగా పనిచేస్తూ ఉత్సవాల్ని విజయవంతం చేసేందుకు కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
జై శ్యామల, జై జై శ్యామల.
దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏలూరు జిల్లా కైకలూరు మండలం కైకలూరు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ శ్యామలాంబ అమ్మవారి దేవస్థానంలో 3/10/2024 నుండి 13/10/2024 వరకు శ్రీ అమ్మవారి చండీ మహాయాగ సహిత దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించుటకు పెద్దల అనుజ్ఞ అయి ఉన్నది. ఈ నవరాత్రి మహోత్సవములకు స్థానిక శాసనసభ్యుల వారు శ్రీ డాక్టర్ కామినేని శ్రీనివాస గారు ఉత్సవ కమిటీ సభ్యులను కూడా ఏర్పాటు చేశారు. వారి యొక్క సమక్షంలో వారి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాల్ని ఎటువంటి ఇబ్బంది కలగకుండా భక్తులకు సేవలు చేసేందుకు వాళ్ళని ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళందరినీ కలుపుకొని ఈ కార్యక్రమాల్ని అత్యంత వైభవపేతంగా అందరికీ మంచి జరిగేలాగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ రకంగా తెలియజేస్తున్నాను. ఈ దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో ప్రతిరోజు కూడా చండీ మహాయాగం నిర్వహించబడుతుంది. ఈ చండీ మహాయాగంలో పాల్గొన్న భక్తులు 1116 చెల్లించి ఈ యాగ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. అలాగే ప్రతిరోజు అమ్మవారు వివిధ అలంకారాల్లో దర్శనమిస్తారు. అలాగే ప్రతిరోజు భక్తులందరూ కూడా ఉభయదాతలుగా వారి యొక్క కోరుకున్న రోజున ఉభయం పూజలో పాల్గొని 1516 రూపాయలు చెల్లించి ఉభయం పూజలో పాల్గొనవలసిందిగా తెలియపరుస్తున్నాం. అలాగే 17/10/2024న వేదసభ నిర్వహించబడుతుంది. అలాగే 21/10/2024న అమ్మవారి గ్రామోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించటకు తీర్మానించుకోవడం అయింది. అలాగే 27/10/2024న దసరా శరన్నవరాత్రి మహోత్సవం ముగింపు సందర్భంగా అమ్మవారి దేవస్థానం నందు అఖండ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది. కావున యావన మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాం. జై శ్యామల, జై జై శ్యామల.